హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది యుక్త వయసు రాగానే అంగాన్ని ఊపి ఊపి చివరకు లేవకుండా చేసుకుంటారు. అంటే అధికంగా హస్తప్రయోగం చేసి కరెక్ట్ మ్యారేజ్ అయ్యే టైం వరకు అంగం అనేది లేవకుండా అయిపోవడం చాలామందిలో చూస్తూ ఉంటాము. సో ఇలా అధికంగా హస్తప్రయోగం చేసి అంగానికి సంబంధించినటువంటి కండరాలు, నరాలను ఎక్కువగా రాపిడి చేసి అంగం స్తంభించకుండా చేసినటువంటి వారికి ఈ యొక్క గృహ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ వీడియోను పూర్తి ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థం అనేది అవుతుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి దూలగొండి వేర్లు. ఇందులో రెండు రకాలు ఉంటాయి, తెల్ల దూలగొండి అని, నల్ల దూలగొండి అని. గింజలను బట్టి నల్లగా గింజలు ఉంటే నల్ల దూలగొండి. సో ఇలా నల్ల గింజలు ఉన్నటువంటి దూలగొండి చెట్టు యొక్క వేర్లను ఈ విధంగా మీరు సేకరించుకోవాల్సి ఉంటుంది. దీన్ని అంటే ఈ దూలగొండి వేర్లను సేకరించే విధానం అనేది ఉంటుంది, దాన్ని మీరు జాగ్రత్తగా సేకరించాల్సి ఉంటుంది. నేను మీకు ఒక సపరేట్ వీడియో చేసి చూపిస్తాను ఏ విధంగా సేకరించాలి అనేది. సో ఇందులో నేను మీకు వాడే విధానాన్ని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా మీరు దూలగొండి వేర్లను తీసుకువచ్చి ఎండలో బాగా ఎండించి ఇలా పక్కన పెట్టుకోండి. మీరు ఈ అంగస్తంభన సమస్యతో బాధపడుతున్నటువంటి వారు, అంటే ఎంతసేపు ఊపినా కష్టపడి లేపినా లేవనటువంటి అంగాన్ని లేపడానికి మీరు ఇలా సానరాతిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇందులో మెయిన్గా ఇది చూస్తున్నారు కదా, ఇది మేకమూత్రము. మీరు రెండు రోజులకు ఒకసారి కానీ మూడు రోజులకు ఒకసారి కానీ మేకమూత్రాన్ని మీరు తీసుకురావాల్సి ఉంటుంది. ఫ్రెష్గా తీసుకువచ్చి ఇలా డ్రాప్స్ల రూపంలో ఈ సానరాతి పైన కాస్తంత వేయండి. వేసి ఈ దూలగుండి వేరు ఏదైతే ఉందో నల్ల దూలగుండి వేరు, దీన్ని ఇలా అరగదీయండి. మేకమూత్రంలో నల్ల దూలగుండి వేరును ఇలా బాగా అరగదీయాలి. ఇది మీరు రోజు రాత్రి టైంలో పడుకోవడానికి ముందుగా దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. అవసరాన్ని బట్టి కాస్తంత ఇంకాస్తంత వేయండి మూత్రాన్ని, మేకమూత్రాన్ని వేసి ఇలా అరగదీయండి. మంచి పేస్ట్ లాగా ఇలా అరగదీయండి. అరగదీశాక నేను మీకు చూపిస్తాను. ఇది అంగం అనుకోండి. ఈ ముందడి గుడ్డు భాగాన్ని వదిలేసి ఈ లేపనాన్ని ఇలా మీరు వెనుక భాగానికి మరియు కింది భాగానికి బాగా అప్లై చేయండి. అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా అంగానికి ఈ మేకమూత్రంలో నూరినటువంటి దులగొండి వేరును పేస్ట్ లాగా పెట్టి నెక్స్ట్ డే మార్నింగు స్నానం చేసే టైంలో కడిగేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా చేశారంటే ఒక ఇరవై ముప్పై రోజుల్లో మీకు నరాలు, కండరాలు, అంగానికి సంబంధించిన అన్నీ కూడా సెట్ అయ్యి ఆ యొక్క అంగం అనేది తిరిగి లేవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.